Aghori Aghori నీకోసం మళ్ళీ వచ్చినా మళ్ళీ వచ్చినా అంటే రిపీటా?
ఇలా చేయరా కంటిన్యూ.
అయ్యో కాదు, నీ నీ ఫేస్ అనేది లైట్ కనిపించాలి, కాస్త చిన్న అట్లా అంతే.
అది అది హ్యాండ్ తీసేసేయి.
క్యాప్ మొత్తం తీసేయాలి. ఇటు క్యాప్ ఇట్లా మొత్తం తీసేయాలి.
హాయ్ అఘోరి, మళ్ళీ వచ్చినా. మళ్ళీ పెట్టుకోవాలంటే మళ్ళీ టైం పడుతుంది.
No problem, no problem. నేను ఇలానే కనుక స్మార్ట్ ఉంటేనే కమెంట్ చేయండి, మేము ఎడిట్ చేస్తా.
ఇంటర్మీడియట్
ఇట్లానే ఇట్లా ఇట్లాంటి వీడియోస్ మళ్ళీ చేస్తా.
సరే, continue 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 start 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 చేయి.
cap yeah continue.
Okay, continue, just continue. Okay, ready, one two go.
Aghori మళ్ళీ వచ్చినా, నీకోసం మళ్ళీ వచ్చినా. ఇగో నేను ఇట్లా బాగున్నానా, క్యాబ్ పెట్టుకుంటే బాగున్నానా, హెయిర్ పెట్టుకుంటే హెయిర్ పెడితే బాగున్నానా, ఎట్లున్నా బాగున్నా ముందే చెప్పుర్రి. అఘోరి నీకోసం మళ్ళా మళ్ళీ వచ్చిన. స్పెషల్గా అఘోరి మనం స్టార్ట్ చేసే ముందు నీకోసం ఒక మంచి గిఫ్ట్ తెచ్చిన. గిఫ్ట్ అంటే మామూలుగా ఉండదు. గిఫ్ట్ అంటే ఎట్లుంటుంది అనుకున్నావు, నీకు స పర్సనల్గా మన ఇద్దరికి, నీకు నాకు ఇంకొకరు చెప్పను, నీకోసం పర్సనల్గా చెప్తున్నా. ఒక మంచి గిఫ్ట్ తెచ్చిన. గిఫ్ట్ ఏంటంటే ఇది ఇట్లుంటుంది. నీ అడ్రస్ చెప్పు పంపిస్తా. ఇది ఏంటో ఏందో తెలుసు కదా. ఇది కావాలి అనుకుంటే కింద నా నెంబర్కి కాల్ చేయండి. పర్సనల్ అఘోరి నీకోసమే తెచ్చిన ఈ గిఫ్ట్. ఎందుకంటే ఇది నీకు యూజ్ కావాలి. ఇది లేనిది నువ్వు ఎట్లా యూజ్ చేస్తావు చెప్పు చెప్పు. ఇట్లా చూడు ఒకసారి దీని సిచ్యువేషన్ చూడు. ఇది నీకు నీ వీడియో చూసినా కాబట్టి నేను చెప్తున్నా, నీకు ఇది పర్సనల్గా యూజ్ అవుతుంది. ఎందుకంటే నీ దగ్గర మొనాలిసా లాంటి అమ్మాయిలు ఉన్నారు. జనవరిలో ఒక అమ్మాయి, పోయిన ఇయర్లో ఒక అమ్మాయి, ఇప్పుడు ఒక అమ్మాయి ఉన్నారు కాబట్టి మళ్ళీ గన్ను కూడా కావాలి కదా. గన్ను, అరటిపండు కావాలి. అరటిపండు ఇన్ the sense అఘోరికి అర్థమైపోతుంది. అఘోరి నేను చూస్తేనే నాకు కసి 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 అనిపిస్తుంది. ఎందుకు అనుకుంటున్నావు అఘోరి? నీకోసం ఈ పర్సనల్ గిఫ్ట్, పర్సనల్ గిఫ్ట్ అనుకో, ఏమన్నా అనుకో, అఘోరి నీకోసం గిఫ్ట్ తెచ్చిన. ఈ గిఫ్ట్ ఏందనుకుంటున్నావు? లాస్ట్కి అర్థమైపోతుంది. లేకపోతే ఇప్పుడే చెప్తున్నా, నీ పర్సనల్ యూజ్ ఈ గన్ను నీకోసము. ప ఒరిజినల్ గన్ను ఉంది, నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయి, నీకు పంపిస్తా. ఆ గన్ను నీకు మంచిగా యూజ్ అవుతుంది. ఇంకో ఏంది
నేనే వస్తా
లేదంటే చెప్పు, గన్ను పట్టుకొని నేనే నీకు పర్సనల్గా వచ్చి ఇస్తా. ఏందనుకుంటున్నావు?
కావాల్సిందంత.
నీకు కావాల్సిన అన్ని గన్లు, బుల్లెట్లు కూడా దిగుతాయి, అన్ని బుల్లెట్లు దిగుతాయి. ముగ్గురు అమ్మాయిలు ఏమో ఉన్నారు ఇప్పుడు నీ దగ్గర. దానికన్నా మంచిగా రేస్ గుర్రం అని సౌండ్ వస్తుంది చూడు, అట్లా ఎగురుతుంది బుల్లెట్ కూడా, అట్లా దిగుతుంది. అఘోరి నా సిచ్యువేషన్ చూడు, గుండు. నీ సిచ్యువేషన్ చెప్పనా? అరగుండు కూడా ఉండదు నీకు, గుండె ఉండదు నీకు. అట్లా చెప్తున్నా నీకు. ఈ గన్లు, ఈ బుల్లెట్లు, ఈ రాడ్లు పనికిరావు. సప్పుడేక సైలెంట్గా ఇంట్లో కూసో, ఇల్లు లేదా కార్లో కూసో, ఏడ కూసుంటావు ఆడ కూసో. లేదు టీవీ ముంగడికి వస్తా ఇట్లా మాట్లాడతా అట్లా మాట్లాడతా అంటే చెప్పు, నేనే నీ దగ్గరకు వచ్చి మాట్లాడతా. అర్థమవుతుందా అఘోరి? ఏం వీడియోలు అఘోరి నువ్వు చేసే శాస్త్రాలు ఏంది, అమ్మాయిలు ఏంది, వశీకరణ ఏంది, ఏడ నేర్చుకున్నావు అఘోరి నువ్వు ఇవన్నీ నాకు చెప్పు, నేను కూడా నేర్చుకుంటా. లేదంటే మనం ఇద్దరం కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం దా. అమ్మాయిని ఎట్లా వశీకరణ చేసుకోవాలి మనం కూడా ట్రైనింగ్ ఇద్దాం. అఘోరిని పెట్టుకొని ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తా కొంత తొందరలో. అమ్మాయిని ఎట్లా వశీకరణ చేసుకోవాలి, ఇంత మంచి అమ్మాయిలు మొనాలిసా అంటే అమ్మాయిలు ఉన్నారు అఘోరి దగ్గర. కావాలంటే మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా అఘోరిది. అలాంటి అమ్మాయిలు అఘోరి దగ్గర ఉన్నారు. ఆమెనే చెప్తుంది కదా నాకు అఘోరి అంటే ఇష్టం, తను అబ్బాయి, ఆడేమో అమ్మాయి. ఆడే చెప్తాడు అఘోరి అంటే అమ్మాయి అంటాడు, ఈమెమో అబ్బాయి అంటాడు. ఈ అమ్మాయి ఎటు కాకుండా అర్థం కాదు, ఏ హోల్లో ఓడి పెడుతుండో అర్థమైతలేదు, నాకైతే అర్థమైతలేదు. ఏ హోల్ చూసుకోరి అఘోరి నీకు ఆమెమో ఆడు కావాలంటది, ఆమెమో నీకు కావాలంటది. మళ్ళీ జనవరిలో పెళ్ళైన అమ్మాయి ఎడిపోతుంది. అఘోరి చెప్పు, ప్రూఫ్ బయట పెడుతున్నా అన్నీ. నీ ఇంకో రెండు వీడియోలు కాదు, ఇంకో మూడు వీడియోలు కూడా తీస్తా. అఘోరి చెప్తున్నా నీకు, ఏమనాలా అఘోరి అనాలా, నీకు ప్రూఫ్ ఏంద్రా బాబు. అఘోరి నీకోసం రాడ్ తెచ్చినా కానీ వేరే వాళ్ళ కోసం తెస్తే పెద్ద రాడే దింపుతుండే తెలుసా, ఈ రాడ్ వాళ్ళకి దింపుతుండే. నువ్వు అఘోరి కాబట్టి సెట్ బతికిపోయినావు, నీకు నీకన్నా బెటర్ తెలుసా అఘోరి. నువ్వు అబ్బాయా అమ్మాయివా చెక్కవా అని అర్థమవుతలేదు. సారీ, నాకు చెక్క అనడానికి కూడా మంచిగా అనిపిస్తలేదు, ఎందుకంటే నీకన్నా వాళ్ళు బెటర్. నాకు ఫోన్ కాంటాక్ట్స్లా చెప్తున్నా, నా ఫోన్ కాంటాక్ట్స్లా నీకన్నా సగం మంది వాళ్ళు ఉన్నట్టు. ఎంత మంచి వాళ్ళు తెలుసా, మంచిగా హెల్ప్ చేస్తారు. నాకు టైంకి ఫుడ్ కూడా పెట్టారు తెలుసా ఒకసారి వాళ్ళు, నాకు కావాల్సినప్పుడు హెల్ప్ చేసారు. నువ్వు ఉన్నావు ఎక్కడ చెక్కవా నువ్వు రా నాయనా నువ్వు
లాస్ట్ టైం పోలీస్ వాళ్ళకనే తిట్టినావు కదా, ఈసారి దొరుకు నీకు వేస్తారు బాబు.
ఎక్కడ దొరికినావు రా నాయన, వాళ్ళకన్నా బెటర్ రా నువ్వు కన్నా, నీకన్నా వాళ్ళు బెటర్. అఘోరి మంచిగా చెప్తున్నా, ఏమనంటే వీడియోలు పోలీసు వాళ్ళని తిడతా అని తిడతా కాదు, పోలీసు వాళ్ళని ఎట్లా తిట్టినావు, ఏమని చూపించినావు, కట్ట నువ్వు రా నువ్వు కట్ట తీస్తావా రాడ్ తీస్తావా, నీకు నేను రాడ్ పెడుతుందా, రాడ్ అంటే ఎట్లా పెడతానో సాయి అని అడుగు, బరాబర్ పెడతా. నీకు నేను ఏం పెడతా, రాడ్ ఎట్లా పెట్టాలో అఘోరికి రాడ్ నేను పెడతా, ఎట్లా పెడతానో అఘోరి నా దగ్గరకు వస్తే చూపిస్తా ఆ రాడ్ ఎట్లా పెడతాను. అఘోరి మంచిగా చెప్తున్నా, పోలీసు వాళ్ళని తిడుతున్నావు, వాడిని తిడుతున్నావు, వీడిని తిడుతున్నావు కాదు, దమ్ముంటే నా ముంగడికి వచ్చి తిట్టు.
దాచుకొని ఆడబోతున్నా ఈడిపోతున్నా వీడియోలు కాదు. అఘోరి రాడ్లు దింపుతారు. ఏ రాడ్డు నీ గిఫ్ట్ కూడా అంటున్నా, ఆ గిఫ్ట్ ఏందో అర్థమైనట్టుంది నీకు. మంచిగా చెప్తున్నా అఘోరి, అమ్మాయిలు వేసుకొని తిరుగుడు అబ్బాయిలు వేసుకొని తిరుగుడు కాదు. నాకు ఆడు కావాలి, ఈ మనవశీకరణ వేసుకుంటా ఆ మనవశీకరణ వేసుకుంటా కాదు. లోక కళ్యాణం అంటాను. ఇంకోటి నాకు వీడియో వచ్చిన, నువ్వు నువ్వు లోక కళ్యాణం చేసుకోనికి వచ్చినావా లేదంటే పైన లోకాల పోయి కళ్యాణం చేసుకుందాం అనుకుంటున్నావా? ఏం చేసుకుందాం అనుకుంటున్నావు?
రిపీట్. లోక కళ్యాణం చేయనీకి వచ్చినావా లేదంటే నువ్వు కళ్యాణం చేసుకోవడానికి వచ్చావా?
అఘోరి నువ్వు లోక కళ్యాణం చేపిద్దామని వచ్చినావంట కదా, నువ్వు చేసుకుందాం అనుకుంటున్నావా లేదంటే లోకాన్ని చేద్దాం అనుకుంటున్నావా? ఏంది నువ్వు ఏ దేనికి పనికి రావు తెలుసా? నువ్వు అసలు దేనికి వరస్ట్.
పూజకి పనికి రాని పువ్వు.
నీకు ఫైనల్గా నువ్వు దేనికి రాని పనికి రాని పూజకు పనికి రాని పువ్వు. ఏలుముద్ర కానీ నువ్వు అఘోరి, నువ్వు ఏలుముద్ర. ఆ డ్రైవింగ్ కూడా నువ్వు ఏడా యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నావు కానీ ఏమంటే కారు పట్టుకొని సుయ్యా సుయ్యా సుయ్యం అని తిప్పుతా ఉంటావు దాన్ని.
లైఫ్
అఘోరి నీ బ్యాచ్ ఇది డ్రైవింగ్ బ్యాచ్ కాదు. First government sir, police sir మీకే చెప్తున్నా, ప్లీజ్ ఆ కార్ని పట్టుకొని పట్టుకొని అది ఏమైనా ఆర్టీ ఆఫీస్లో పడేస్తే మాత్రము సెట్ అయిపోతుంది. అప్పుడు అఘోరి నాకు అఘోరిని వదిలేనప్పుడు, ఎందుకంటే ఆ కారు గుంజుకున్నాను అనుకో అఘోరి బయటనే ఉంటుంది, మమ్మల్ని మేము వదిలి మేము పట్టుకుంటాం.
నాకు వదిలేండి,
ఈ అఘోరి అటు ఇటు ఇక తిరుగు తిరుగుతుంది అంటే ఆ కారు వాటినే ఆ కారు మీరు తీసేసుకోరి, అఘోరిని మేము చూసుకుంటాం. అప్పుడు ఏ అమ్మాయిని వాడుకుంటారో ఏ అమ్మాయిలు ఎవరిని ఎవరిని వాడతారో అర్థమవుతుంది. అఘోరి మంచిగా చెప్తున్నా ఫైనల్గా నీకు రాడ్లు దింపుతా అంటే అర్థం చేసుకో, ఇది పనికి రావాలి నీకు. ఇది పనికి రావాలంటే నువ్వు చక్కగా ఉండాలి. ఫస్ట్ నీ ఫ్యామిలీని చూసుకో. ఏమన్నా అంటే అఘోరిని నేను ఆడికి పోతా శ్రీడికి పోతా అని కాదు,
నా దగ్గరికి రా.
నా దగ్గరికి రా, ఏడి తీసుకోవాలో ఆడి తీసుకోపోతా, అప్పుడు నీకు సెట్ అవుతుంది. మంచి హాస్పిటల్స్ ఉన్నాయి నాకు, మంచి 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 హాస్పిటల్స్ ఉన్నాయి తెలిసినాయి, దానిలో ట్రీట్మెంట్ ఇప్పిస్తా ఈ రాడ్డుతోటి. లేదంటే నువ్వు ఆమె ఇద్దరు కలిసి నా దగ్గర అరటిపండు తింటారు, అర్థమవుతుందా? ఏం తింటారో అర్థమవుతుందా? అఘోరి నీకే చెప్తున్నా మంచిగా,
ఇప్పుడైనా నీ మానేసి.
ఇప్పుడైనా మారు, అన్నీ మారేసి అమ్మాయిని అట్లనే వదిలేసి నాకు ఆమెనే కావాలి ఆమెనే చేసుకుంటా అంటే మీరిద్దరు ఏం చేసుకోండి ఏం చేస్తారు, సమాజానికి ఏం సేవ చేద్దాం అనుకుంటున్నాము. కానీ అమ్మ తల్లి నీకే అక్క, ఓ అక్క జర ఆమె నిష్పెట్టి మంచి ఒక ఆయనను చూసుకొని పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేయి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకో, ఏమైనా వీడియోలు చేసుకో. కానీ నువ్వు అఘోరితో నడుస్తున్నావు అనుకో, నువ్వు కూడా అఘోరి అవుతావు, నువ్వు కూడా నీకు కూడా అప్పుడు ఏ దేనికి పనికి రాకుండా పువ్వు అయిపోతావు. అర్థం చేసుకో అక్క. సరే అక్క, ఉంటాం అలా, బాయ్.